Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అవునా, ఉత్తర భారతం దెబ్బతీసిందా? nda కాస్త వీక్ అయిందా? india బలపడుతుందా? abkibar 400 అంటూ bjp చేస్తున్న నినాదం ఉత్తర భారతంలో బెడిసి కొట్టిందా? అక్కడ జనాలు ఆదరించట్లేదా? నిజంగానే congress మిత్రపక్షాల పార్టీలు nda కాకుండా india వైపు జనం మరలారా? ఏమో కొన్ని అంచనాలు అలాగే వస్తున్నాయి. ఈ అంచనాలు bjpలో గుబులు పుట్టిస్తున్నాయి. ఈ అంచనాలు మనకెందుకు, అంచనాలు మాత్రమే మాట్లాడుకుందాం. వస్తున్న అంచనాలను చెప్పుకుంటే తప్పేముంది? కొంతమందికి నచ్చకపోవచ్చు, ముఖ్యంగా bjp వాళ్లకు చిరెత్తుకు రావచ్చు. అంచనాలు కదా, విఫలం కావచ్చు, సఫలం కావచ్చు, మనం మాట్లాడుకుంటే తప్పేంటి? abkibar 400 అంటూ modi నినాదంతో లోక్సభ ఎన్నికల బరిలోకి bjp దూకుడుగానే సాగింది, దూకుడుగానే ప్రచారం కొనసాగించింది. మీడియాలో కూడా bjp దూకుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మెయిన్ మీడియా అంతా ఖచ్చితంగా bjp దూకుడునే చూపిస్తుంది. congress పార్టీ కానీ ఇతర పక్షాలు కానీ ఎలాంటి సభలు సమావేశాలు పెట్టినా ఈ మీడియాకు అర్థం కాదు, ఆ మీడియా ప్రసారం చేయదు, అది వేరే విషయం. కానీ లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోబోతున్నారు అంటే గెలుస్తారేమో కానీ సీట్లు తగ్గుతాయని కొందరు, కొన్ని చోట్ల గట్టిగా పోటీ ఉంది, ఆ పోటీలో bjp ఇబ్బంది పడవచ్చని మరికొందరు, ముఖ్యంగా ఉత్తర భారతంలో bjp ఫ్లాప్ అయిందని చాలా చోట్ల, అనేక చోట్ల మధ్యప్రదేశ్ వంటి ప్రాంతాల్లో bjp డీలా పడిందని అంచనాలు వస్తున్నాయి. పలువురు ప్రముఖులు, పలువురు ప్రముఖ మేధావి వర్గాలు, జర్నలిస్టులు, మీడియా సంస్థలు, అంటే ఈ పెద్ద పెద్ద మీడియా సంస్థలు కాదు, చిన్న చిన్న సంస్థలు, కానీ జర్నలిస్టులు పెద్దవాళ్లే, వాళ్ళు కూడా అంచనాలు చెబుతున్నారు bjpకి చాలా చోట్ల ఎదురుగాలి వీస్తుందని. పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, panjab, ఢిల్లీ వంటి ప్రాంతాల్లో bjpకి గట్టి పోటీ ఎదురవుతోందని ఈ అంచనాలు చెప్తున్నాయి, చాలామంది విశ్లేషిస్తున్నారు. అంటే ఉత్తర భారతంలో పోటీ లేదనుకున్న bjpకి, వన్ సైడ్ పోతుందన్న bjpకి అక్కడక్కడ india నుంచి గట్టి పోటీ ఎదురవుతున్నట్లు విశ్లేషణలు అందుతున్నాయి. ఎవరో కాదు, bjp బాకా వదుతూ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడే పీకే, మైక్ కనబడితే చాలు modi గెలుస్తారని చెప్పే పీకే కూడా కొంత ఆధిక్యత తగ్గొచ్చని కూడా చెప్పారు. అంటే ఉత్తర భారతంలో నెగిటివ్ నడుస్తుంది అని ఈ అంచనాలు చెబుతున్నాయి.
గెలిచే పార్టీకి అత్యధిక సీట్లు కట్టబెట్టే యూపీ, uttarapradesh. uttarapradesh లో bjp పరిస్థితి ఎలా ఉంది? రామ మందిరం తర్వాత bjp దూకుడుగా ఉంది. bjp వైపే గెలుపు సర్వేలు చెబుతున్నాయి. కానీ యూపీలోని పలు చోట్ల bjpకి వార్ వన్ సైడ్ లేదట. akhilesh yadav పార్టీ చాలా గట్టిగా పోటీ ఇస్తున్నట. ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీ పోటీ ఇస్తున్న టైంలో mayavati పార్టీ కాస్త వీక్ అవడంతో bjp కాస్త ఇబ్బందులో పడే అవకాశం ఉందట. ఒకవేళ mayavati పార్టీ గట్టి పోటీ ఇచ్చుంటే ఓట్లు బాగా చీలేవి, bjp వన్ సైడ్ గెలిచేదని కూడా అంచనాలు వస్తున్నాయి. అంటే యూపీలో అత్యధిక సీట్లు bjp గెలుస్తుందేమో కానీ గతంలో లాగా వార్ వన్ సైడ్ లేదని అంచనాలు చెబుతున్నాయి. మరో విషయం ఏమిటంటే india కూటమి చాలా ఆత్మవిశ్వాసంతో ఉంది. rahulgandhi కావచ్చు, akhilesh yadav కావచ్చు, అరవింద్ kejriwal కావచ్చు, mamata benerji కావచ్చు, panjab సీఎం కావచ్చు, వీరంతా గెలుపు మాదే అని డంకా బజాయించి చెప్తున్నారు. తమ వేవ్ నడుస్తుంది, modi కి వ్యతిరేకంగా గాలి నడుస్తుందని వీరంతా చెబుతున్నారు. అంటే india కూటమిలో ఈసారి ఆశలు ఆకాంక్షలు చాలా బలంగా ఉన్నాయి. గెలుస్తామన్న నమ్మకం కనిపిస్తుంది. సహజంగా ఎన్నికల్లో ఎవరైనా గెలుస్తామనే మాట్లాడతారు, ఎవరు ఓడిపోతున్నామని చెప్పుకోరు. కానీ ఈసారి ఆత్మవిశ్వాసం చాలా బలంగా కనిపిస్తుంది. మరోవైపు bjp కూడా అంతే నమ్మకంగా ఉంది. abkibar 400 అన్న నినాదానికి ఆ పార్టీ చాలా బలంగా నమ్మకం పెట్టుకుంది. ఆ నినాదం పైన ఖచ్చితంగా 400 దాటుతామంటూ ఆ పార్టీ భరోసా వ్యక్తం చేస్తుంది. కానీ ఎక్కడో గుబులు, ఉత్తరంలో ఎక్కడో బెడిసి కొట్టింది. రైతులు ముఖ్యంగా పార్టీని దెబ్బతీశారనే అంచనాలు వస్తున్నాయి. ఇదే కారణంగా modi దక్షిణాదిపై బలంగా ఫోకస్ చేశారని కూడా ఆ పార్టీ నేతలే చెప్తున్నారు. modi ఏకంగా తాను దైవాంశ సంభూతుడని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎక్కడో లోపం జరుగుతుంది, ఎక్కడో దెబ్బ పడుతుంది. ఈ విషయం bjpని కలవరపరుస్తుంది. కానీ చాలామంది గెలుస్తారేమో కానీ అన్ని సీట్లు రావు సుమా అని అంచనాలు వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి ఎన్నికల ఫలితాలు ఏ పార్టీని గెలిపిస్తాయో.